లక్ష్మీదేవి ట్రేడర్స్ హోల్సేల్ అండ్ రిటైల్. మా వద్ద బియ్యం మరియు డ్రై ఫ్రూట్స్ ఆర్డర్లపై సప్లై చేయబడును. బిస్కెట్స్ వచ్చేసరికి జొన్న జాగరీ కుకీస్, ఇంకా రాగి జాగరీ కుకీస్, ఇంకా ఓట్స్ జాగరీ కుకీస్, ఇంకా హనీ కూడా దొరుకుతుంది ఇక్కడ. వీటితో పాటు బాదాం విత్ హనీ, డేట్స్ కూడా ఫ్రెష్ డేట్స్ దొరుకుతాయి మీకు ఇక్కడ. మల్టీ మిల్లెట్ పాప్స్, బ్రేక్ఫాస్ట్, ఇంకా డ్రైడ్ కివి కూడా ఉన్నాయి. Proprietor Kakarla Ramireddy nine five seven three four two two six five two మరియు proprietor Kakarla Sandhyareddy double nine one double two six double two eight zero. Samba Masuri, H M T rice, sugarless rice, ముడి బియ్యం, చిట్టి ముత్యాలు, బాస్మతి రైస్, రాగులు, సజ్జలు, అవిసెలు, సామలు, ఊదలు, క్వినోవా, అందుకొర్రలు, కొర్రలు, బరికలు, రాజ్మా, బొబ్బర్లు, శనగలు, రాగి రవ్వ, పచ్చజొన్న రవ్వ, రాగి పిండి, జొన్న పిండి, మిల్లెట్స్, ఇడ్లీ రవ్వ, మిల్లెట్స్ రాగి పిండి, మిల్లెట్స్ చపాతీ పిండి, మిల్లెట్స్ కుర్కురేలు, మల్టీగ్రెయిన్ పౌడర్, హనీ, మఖానా, పిస్తా, కిమి డేట్స్, మామిడి తాండ్ర, రేగి వడియాలు, పూతరేకులు, బాదం, జీడిపప్పు, కిస్మిస్, బీ కిస్మిస్, అంజీరా, వాల్నట్స్, ఎండు ఖర్జూరం, ముద్ద కర్పూరం. మా బ్రాంచ్ వచ్చేసి బిసైడ్ శ్రీ భవ్య హాస్పిటల్, మామిళ్ళగూడెం, ఖమ్మం. రెండవ బ్రాంచ్ పొదల Bhikshamaiah complex, road number one, Srinagar colony, Khammam. మా షాపును సందర్శించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.